ఇది కృష్ణానది. vijayawadaలో అతిపెద్దదైన కృష్ణానది ప్రకాశం బ్యారేజీ. ఇటీవల వరదలకి ప్రకాశం బ్యారేజీకి ఈ బోట్లు కొట్టుకొచ్చాయో పంపారో ఏదైనా సరే ఈ బ్యారేజీకి ఆ బోట్లు తాకిడి వల్ల ఇక్కడ దెబ్బతింది గేట్లు. ఈ విధంగా ఎంతో ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ గేట్ల కోసం రిపేర్లు చేస్తున్నారు. వైజాగ్ నుండి నిపుణుల్ని తెప్పించి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షణ చేస్తూ రాత్రి పగళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ పనులు చేయిస్తున్నారు. బోట్లు తీయటం కుదరని పక్షంలో వాటిని ముక్కలు చేసి తొలగించాలని ఆలోచన చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఈ చివర అరవై మూడు అరవై రెండు టానాలు ఈ బోట్లు ఇలా వచ్చేసి ఆ రోజు వచ్చేసి వీటికి ఇబ్బందికరంగా తయారయ్యాయి. మూడు బోట్లు వచ్చాయి. ఇది బోటు. ఆ బోట్లు ఎవరినైనా సరే ఏదైనా ఒక ప్రమాదానికి సంకేతంగా మారిందనమాట. వరద తాకిడికి వచ్చాయా, ఎవరైనా పంపించారా ఏంటనే దాని గురించి పోలీసు వారు ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నారు, కేసులు కూడా పెడుతున్నారు. ఏదైనా సరే ఒక ప్రమాదకర పరిస్థితికి ఆ బోట్లు కారణమయ్యాయని కూడా చెప్తున్నారు. ఎప్పుడూ కని విని ఎరగని కృష్ణానదికి వచ్చిన వరద వల్ల ఎంతోమంది నిరాశ్రులయ్యారు, ఎందరో అలమటిస్తున్నారు. వరద బాధితులు చాలామంది ఆర్తనాదాలు మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ప్రతి ప్రాంతంలో కూడా వరద ఉధృతి పెరుగుతూనే ఉంది. అయితే ఈరోజు ఆ వరద ఉధృతి తగ్గింది. ఈ పనులు క్రమేపీ ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇవి ప్రకాశం బ్యారేజ్ మీద ఈ పనులు, బోట్లను తొలగించాలి. దీని గురించి ఇంజనీరింగ్ శాఖ వారు ఆలోచన చేసి ఇలా పనులు చేస్తూ ఉన్నారు. కృష్ణానదికి దగ్గరగా ఇంద్రకీలాద్రి కొండ చూడండి. ఈ కృష్ణవేణి తల్లి ఒక్కసారిగా ఉప్పొంగిందనమాట. ఆ ఉప్పొంగటం వల్ల వరద ఉధృతి పెరిగిపోయి ఎందరికో ఇబ్బందులు కలగజేసిందనమాట. ఈ మరమ్మతులు చేస్తున్నారు చూడండి. చాలామంది ఎలా జరిగింది ఏంటనేది ప్రజలు కూడా తండోపు తండాలుగా వచ్చి ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు ఈ ప్రాంతాన్ని. చూడండి, అలా ప్రకాశం బ్యారేజ్ మీద ప్రజలు.
పగలు రాత్రి దీని మీద నీటిపారుదల శాఖ వారు, ఇంజనీర్లు, సిబ్బంది తమ శ్రాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు, వస్తే ఎలాంటి గట్టి చర్యలు తీసుకోవాలని కూడా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దీని మీద బాగా కృషి చేస్తున్నారు. చూడండి, వాటికి ఉపయోగించేవి ఇవి సిమెంటు దిమ్మలు. ఇప్పుడే ఒక లారీ మీద తీసుకొచ్చారు, వాటికి ఉపయోగిస్తారు. అది ఇంజనీరింగ్ శాఖ వారు ఇప్పుడే తీసుకొచ్చారు. గవర్నమెంట్ వెహికల్ ఇది. బ్యారేజీకి సంబంధించిన పనులు చేసే ఇంజనీరింగ్ శాఖ వారు గవర్నమెంట్ వెహికల్లో ఈ మెటీరియల్ తీసుకొచ్చారు ఇప్పుడే. ఎలా జరిగింది ఏంటనేది ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ పరిశీలన చేస్తున్నారు ప్రకాశం బ్యారేజీ మీద. ఏదైనా సరే ఒక ప్రమాదం జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దిశగా నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ అధికారులను అప్రమత్తం చేసి ప్రతినిత్యం ఈ పడవల్ని ఎలా తొలగించాలి, కట్ చేయాలా ఏంటి అనే దాని గురించి ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ పడవల విషయం రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. పూర్తిగా తొలగించేసి ముక్కలు చేసి తీయాలనేది ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ కింద ఇరుక్కుపోయి ఉన్నాయి చూడండి. ఏదైనా సరే ఇంత ఉపద్రవం రావటం vijayawada నగర ప్రజలకి చాలా నష్టాన్ని కలిగించిందని చెప్తున్నారు. దాతలు కూడా రాష్ట్ర స్థాయిలో చాలామంది దాతృత్వం వహించి ఎందరో వరద బాధితులను ఆదుకునేందుకు లక్షలాది రూపాయలని, కోట్లాది రూపాయలని విరాళాలు పంపించారు. ఈ దిశగా చంద్రబాబు నాయుడు కూడా పెట్టుబడిదారు వర్గాన్ని, ఆర్థిక నిపుణుల్ని కనుక్కొని తగిన చర్యలు ఎలా తీసుకోవాలనే దాని గురించి కూడా ఆయన బృహత్త కార్యక్రమాన్ని రూపొందన చేస్తున్నారు. ఇంజనీర్లతో కూడా ప్రతినిత్యం చర్చలు జరుపుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు రాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని కూడా నీటిపారుదల శాఖ అధికారుల్ని ఆయన హెచ్చరిస్తున్నారు. ఏదైనా సరే భారతదేశంలో అత్యంత పొడవైన నదిగా కృష్ణానదికి ఎంతో పేరుంది. పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలో పుట్టి మహాబలేశ్వరంలో ఉత్తరాన గల మహాదేవ పర్వత శ్రేణిలో పుట్టింది కృష్ణానది. సముద్ర మట్టానికి వెయ్యి మూడు వందల ముప్పై ఏడు మీటర్ల ఎత్తున చిన్న దారగా కృష్ణానది పుట్టిందనమాట. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సస్యశ్యామలంగా రైతులకు నీరు అందించే కృష్ణమ్మ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చుద్దని ఎవరు అనుకోలేదు. ఒక్కసారిగా కృష్ణమ్మకి కోపం వచ్చి ఇలా ప్రళయాన్ని సృష్టించింది. అది మనకు బాధాకరమే. రాష్ట్రంలో తాగునీరు, సాగునీరు ప్రాజెక్టుకి ఒక జలధారగా ఉంది కృష్ణానది.
మొత్తం పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఈ కృష్ణా బ్యారేజీ దాటిన తర్వాత దివిసీమ హంసలదీవి దగ్గర ఈ కృష్ణానది బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. ఇది కృష్ణానది చరిత్ర. ఏదైనా సరే కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్నో మలుపులు తిరిగి చివరికి ఈ ప్రకాశం బ్యారేజీ దగ్గరికి వచ్చి బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట కృష్ణానది. కర్ణాటకలో ఘటప్రభ, మలప్రభ అనే నదులు కృష్ణానదులు కలుస్తాయి. తెలంగాణలో భీమనది కలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రాలో దిండి, మూసి, పాలేరు, మున్నేరు ఉపనదులు కృష్ణానదులు కలుస్తాం వల్ల కూడా ఈ వర్షం నీరు ఎక్కువ కలవడం వల్ల కూడా నీటి శాతం పెరుగుతుందని కూడా చెప్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున ప్రాజెక్టు వల్ల కూడా కొంత నీరు కంట్రోల్ అయినప్పటికీ కూడా ఇలాంటి వరదలు సంభవిస్తున్నాయి అప్పుడప్పుడు. చూడండి, ఈయన ప్రకాశం పంతులు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈయన పేరు మీదే ఈ ప్రకాశం బ్యారేజీ నిర్మాణం చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేశారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈయన. ఇటు నుంచి ఇటు వెళ్తే ఇంద్రకీలాద్రికి వెళ్ళిపోవచ్చు ఈ రోడ్డునే. అది ఇంద్రకీలాద్రికి వెళ్ళే ఫ్లైఓవర్. కింద నుంచి అమ్మవారి చూడటానికి వెళ్ళవచ్చు ఈ రోడ్డునే. ప్రకాశం బ్యారేజీ నుంచి ఈ రోడ్డుని వెళ్తే కనకదుర్గ అమ్మవారు చూడవచ్చు. ఇప్పుడు ఈ రోడ్డు బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు అనమాట. vijayawada బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు రోడ్డుని. ఇక్కడ కృష్ణవేణమ్మ విగ్రహం చూడండి, ఈ రోడ్డుని బస్ స్టాండ్కి వెళ్ళవచ్చు. ఇది ప్రకాశం బ్యారేజీ. ఆరు రోడ్ల కూడలి ఇది ప్రకాశం బ్యారేజ్ సెంటరు. ఆరు రోడ్లు. బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఈ రోడ్డు, ఇంద్రకీలాద్రికి ఇటేపు, గుంటూరు వెళ్ళాలంటే ఈ ప్రకాశం బ్యారేజ్కి ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఫ్లైఓవర్ మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు వాహనాలు. ఇందా చూశారు కదా, ఫ్లైఓవర్ నుంచి హైదరాబాద్ వెళ్ళవచ్చు. ఏదైనా నగరం బాగా అభివృద్ధి చెందుతుంది అనే దశలో ఇలాంటి ఉపద్రవం రావడం చాలా బాధాకరం అని చాలామంది చెప్తున్నారు. ఆ కనిపించేది రైలు మార్గం. అది కృష్ణానది మీద రైలు మార్గం. అది ఆ రైలు మార్గంలో రైళ్లు వెళుతూ ఉంటాయి. మొన్న వచ్చిన వరదకి ఈ రైలు మార్గం కూడా పైదాకా నీళ్ళు వచ్చాయన్నమాట. ఇది కృష్ణవేణమ్మ విగ్రహం. ఇది కృష్ణానది కృష్ణవేణమ్మ విగ్రహం చూడండి. ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. ఈరోజు వాటరు సాధారణ స్థితికి వచ్చింది. మొన్న వరద వచ్చినప్పుడు కృష్ణవేణమ్మ విగ్రహం పైదాకా కూడా వాటర్ వచ్చేసింది. పైదాకా వాటర్ రావడం వల్ల ఎంతో ఇబ్బంది పడ్డారు vijayawada నగర ప్రజలు. అటేపు సీతానగరం అన్నమాట. అది కొండ కనపడింది కదా, అటు వెళితే సీతానగరం గుంటూరు జిల్లా, తాడేపల్లి సీతానగరం గుంటూరు జిల్లా వెళ్ళిపోవచ్చు అటేపు. ఇది రైలు బ్రిడ్జి అది.